మేము పాల్వంచ వెళ్ళామని చెప్పా కదండి, దాని రిలేటెడ్ వీడియో ఇది. ఇంకా ఆ రోజైతే ఇంకా బొడ్రాయి వేసిన తర్వాత ఇక్కడైతే ముత్యాలమ్మ తల్లికి బోనం అయితే సమర్పిస్తున్నాము. అందుకే బోనానికైతే మనం పులగం ఎప్పుడు ఎక్కువ శాతం చాలామంది పాలు పొంగళ్ళు చేసుకుంటారు, పులగం వండుకుంటారు. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే ఇక్కడైతే మేమైతే పులగమే చేసామండి. ఇంకా అందరం కలిసి సరదాగా ఇంకా ముత్యాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. చాలామంది డీజే పెట్టారు, అందరం కలిసి వెళ్దామనేసి అనుకున్నారు. చాలామంది ఇట్లా ఎవరికి వాళ్ళే వెళ్ళారు. ఇంకా సో మేము కూడా ఎండ్ అవుతుంది, పిల్లలు ఉన్నారు, మళ్ళీ వంట చేయాలని చెప్పేసి మేము కూడా ఇంకా ఇక్కడ ఫస్ట్ ముత్యాలమ్మ తల్లి గుడికి బయలుదేరే ముందు ఇక్కడ బొడ్రాయి దగ్గర ఈ బోనం అనేది ఇక్కడ సమర్పించాలంట. ఎందుకంటే ఇక్కడ విగ్రహ ప్ర బొడ్రాయి ప్రతిష్ట జరిగింది కాబట్టి ఇక్కడ చూసి ఇక్కడ చూపించిన తర్వాత మళ్ళీ అటు వెళ్ళాలని చెప్పేసి ఇంకా అందరు బోనాలు అయితే ఫస్ట్ అయితే ఇక్కడికే తీసుకొచ్చారు. అసలు ఇది నా లైఫ్లో మర్చిపోలేని మెమరీ అనమాట. అంత బాగా అసలుకి ఇన్ని విగ్రహ ప్రతిష్టలు అసలు ఆ రోజు చూశాను నేను. నా అంటే నేను పుట్టిన దగ్గర నుంచి అంటే జస్ట్ బొడ్రాయి ప్రతిష్ట కానీ, నెక్స్ట్ ముత్యాలమ్మ తల్లి ప్రతిష్ట కానీ, నా లేకపోతే ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కానీ చూశాను. కానీ ఇన్ని ప్రతిష్టలు ఒకేసారి చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా చేసుకుంటే అన్నీ ఒకేసారి చాలా బాగుంది. కానీ ఇక్కడ చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా బాగా చేశారు. అసలుకి అంటే ఎక్కడికక్కడికి క్యూ లైన్ కానీ, అంటే క్యూ అంటే నెట్టుకోకుండా ప్రశాంతంగా అసలు చూడ ముచ్చటగా ఉంది చూస్తుంటే. చూడండి ఎక్కడ బోనాలు అక్కడ అంటే చాలామంది ఏంటంటే బోనాలు వెళ్ళేటప్పుడు తొందర తొందరగా వెళ్ళాలని నెట్టుకోవడం ఇలా చేస్తారు. మంచిగా నిదానంగా అంతా ప్రశాంతంగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. కానీ ఇలా చేసుకున్నప్పుడు మా అత్తయ్య మా మామయ్య కూడా వచ్చుంటే బాగుండేది అనేసి అనిపించింది. ఎందుకనంటే అంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చూడరు కదండి. కానీ వాళ్ళు కూడా వస్తే బాగుంది. కానీ ఏం చేస్తాం, మాకు అదృష్టం ఉంది. అసలు యాక్చువల్గా నేను కూడా రాదలుచుకోలేదు, ఇంకా నాకు అదృష్టం ఉందనేసి అనుకోవాలి. ఇంకా మా వారు వెళ్దాం పదా ఈవినింగ్ కల్లా వద్దాం అనేసి అని అంటే వచ్చేసాను. అసలు ఇక్కడ అయ్యగారులు కూడా చాలా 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 బాగా చేశారు. ఒక్కొక్కళ్ళు బోనం ఒక్కొక్క రకంగా చేస్తారండి. చాలామంది పరమాన్నం కూడా వండుకొని వచ్చారు. కానీ ముత్యాలమ్మ తల్లికి ఎక్కువ శాతం పులగము, అంటే పెసరపప్పు ఆ బియ్యం నానేసి అందులో పులగం చేసి తర్వాత అందులో కొంచెం బెల్లం వేసి, ఇంకా చాలామంది ఇంకా అంటే హైదరాబాద్లో బోనాలు చేసేటప్పుడు ఇట్లా కొంచెంమంది పెరుగు ఇట్లా బిందె మీద పెట్టి, ఇంకో అంటే కుండ మీద ఇంకో కుండ పెట్టేసి అందులో పానకం పోసుకొని వెళ్తారు. దాన్ని సాక అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా చేస్తారు. మేమైతే ఏం లేదండి, బియ్యం నానబెట్టి పెసరపప్పు నానబెట్టేసి ఇంకా పులగం వండింది మా వదిన. ఇంకా అందులోనే కొంచెం బెల్లం వేసేసి దాని మీద కొంచెం మళ్ళీ దానిపైన ఇంకొక కుండలో పానకం అయితే మిరియాలు వేసి పానకం అయితే తయారు చేసుకొని ఆ కుండ మీద పెట్టి దాని మీద అయితే ఒత్తి వెలిగించుకొని వెళ్ళాము. ఇంకా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ముత్యాలమ్మ తల్లికి బోనము పరమాన్నం వండుతారా లేకపోతే ఇలా పులగం చేస్తారా, మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
ఇక అక్కడ బొడ్రాయి దగ్గర అయితే అయిపోయిందండి అక్కడ. ఇంకా తర్వాత ఇంక ఇప్పుడు అందరం కలిసి ముత్యాలమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము. అంటే ఎల్లమ్మ గుడి ప్రతిష్ట, బాలనాగమ్మ అన్ని ప్రతిష్టలు చేశారులే కానీ ఎక్కువ ఎల్లమ్మ తల్లి గుడి ఇంకా కొంచెం దగ్గర ఉంది. ముత్యాలమ్మ తల్లి గుడి చాలా దూరంలో ఉంది. ఇక మొత్తానికైతే ఇంకా ముత్యాలమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాము. చూడండి, బోనాలకి అమ్మవారి ప్రతిరూపం వేశారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకొని వచ్చారు బోనాలు. ఏదైనా రాసిపెట్టి ఉండాలి అనుకుంటే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే ఏది జరగదు. ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తేనే చాలా మెమొరీస్ అనేవి గుర్తుండిపోతాయి. నా పక్కనుంది మా అత్తయ్య అండి. ఇంకా ఇంకా మా వదిన అయితే బోనం ఎత్తుకొని లోపల గుడిలోకి అయితే వెళ్తుంది. ఇగో బోనం తీసుకొని ఇంకో ఇలా డ్యాన్స్ వేస్తుంది మా వదిన సరదాగా. అంటే యాక్చువల్గా అటు మేళం సప్పిడి అవుతుంది, అంటే డప్పులు. కాకపోతే మేము వాయిస్ ఇవ్వడానికి మేము ఆ సౌండ్ అనేది పెట్టలేదు. అంటే ఇది గుడి చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత ఇంకా గుడిలో ఒక అయ్యగారు ఉన్నారు. ఇంకా ఆ తల్లికి బోనం కానీ పసుపు కుంకుమ వేసేసి బోనం సమర్పించేసి ఇంకా తీసుకెళ్ళడానికి ఇలా క్యూ అయితే కట్టారు. బాగా జరిగింది. ఇంకా ఇంకా బయటకు వచ్చేసి అయితే ఒక నాలుగు ఫొటోస్ దిగేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక ఇది ఇంటికి వెళ్ళే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా బోనం అయితే ఇంకా మా వదిన బోనం సమర్పించిన తర్వాత సరదాగా అందరం అంటే కొంచెం అందరం తలా కొద్దిసేపు కొద్దిసేపు ఆ బోనం అనేది ఎత్తుకున్నాము అందరం. ఇదండి. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఎందుకంటే వచ్చేసరికి ఇలాంటప్పుడు వచ్చేసరికి చాలా లేట్ అవుతూ ఉంటుంది. అందుకే మేమైతే తలా ఒక పని చేసుకొని అన్నం, పప్పు, దొండకాయ ఫ్రై మూడు చేసేసి వెళ్ళాము. ఇక రాగానే అన్నం తిన్నాము. ఇక మా అత్తయ్య అయితే హై మెట్లు అయితే చాలా చాలా హైట్ ఉన్నాయి. వామ్మో, నాకు టూ డేస్ ఉండేసరికి పైనుంచి ఎక్కడం దిగడం చాలా ఇబ్బంది అనిపించింది. ఇక అందుకే ఇంకా మా వారైతే ప్లంబర్ కదండి, అంటే అన్నీ చేస్తారు. ఇక మా బావగారు ఏం చేశారంటే ఇక వాళ్ళ తమ్ముడు అన్నీ చేస్తారు అని చెప్పేసి ట్యాంకీ తీసుకొచ్చి పెడదాము ఉంటావారా అంటే సరేలే అనేసి ఇంకా ఈరోజు ఉంటామని చెప్పేస్తే ఇంకా మా బావగారు వెళ్ళేసి ట్యాంకీ అన్నీ మా వారు అన్నీ అన్నయ్య సామాన్లు తీసుకొని వచ్చారు. ఈయన మా వదిన వాళ్ళ హస్బెండ్ మా అన్నయ్య. ఇంకా పాపం మా అన్నయ్యతో కూడా పని చేపిస్తున్నారు. అంటే అన్నయ్య అంటే ఈ ఇంటి అల్లుడు, మా అత్తయ్యకి అల్లుడు అనమాట, మా వదిన వాళ్ళ హస్బెండ్. ఇంకా మొత్తం ఎమ్మటే అప్పటికప్పుడు పైపులు తీసుకొచ్చి టక్క టక్క వేసేసారండి పైపులన్నీ. ఎమ్మటే విత్ ఇన్ సెకండ్స్లో పంపులు పెట్టారు. ఏదైనా పని వచ్చి ఉండాలి కదండి, పని వచ్చి ఉంటే ఏదైనా ఖచ్చితంగా అంటే సామాన్లు ఉండాలి, వాటితో పాటు డబ్బు, ఫస్ట్ మెయిన్ డబ్బు. డబ్బు ఉంటే ఏదైనా ఉంటుంది. డబ్బుతో పాటు చేసే వ్యక్తి కూడా ఉండాలి. సో ఇక తీసుకొచ్చారు, నైటే తీసుకొచ్చారు. ఇక మార్నింగ్ సెవెన్కే ఇక పని మొదలుపెట్టారు. ఇంకా సెవెన్కి ఈ పని అయిపోగానే టెన్ కల్లా ఒక త్రీ ఫోర్ అవర్స్ పట్టింది. ఇక ఈ పని అయిపోగానే ఎమ్మటి ఇంకా అందరం కలిసి బోనం ఎత్తుకొని గుడికి వెళ్ళాము. ఇక చూడండి మీరు, ఆల్రెడీ మీకు మెట్లు కనిపిస్తున్నాయి, పైన నుంచి కిందకి చాలా హైట్ ఉన్నాయి. ఇంకా మా బావగారండి, అంటే మా వారు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళది మంది అనేసి ఏది అనుకోడు. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా ఇట్లా చెయ్యరా అనేసి అని అన్నా కూడా ఎమ్మటే సరే అన్న చేసేద్దాం తీసుకురాపో అనేసి చేస్తాడనమాట. అంటే పని వచ్చి నేనెందుకు చేయాలనేసి అస్సలు అనుకోడు. ఏ పని అయినా కూడా ఈజీగా, ఎంత కష్టమైనా కూడా ఈజీగా చాలా అలవోకగా చేసేస్తారు. మల్టీ టాలెంట్ అండి అసలు నిజంగా. ఈ పని వచ్చి ఈ పని రాదు అనేసి ఏ పని చేసినా కూడా అసలుకి అది రాకపోయినా కూడా ఒక్కసారి చూస్తారు, చూసేసిన తర్వాత వెంటనే ఆ పని చేసేస్తారు. ఇంక ఇప్పుడైతే ఇంకా మా బావగారు అయితే కోడి పుంజుని తీసుకొని వచ్చారు. ఇంకా ముత్యాలమ్మ తల్లి గుడికి అయితే బయలుదేరాము. ఎందుకంటే మేము బోనం చేసిన రోజు యాక్చువల్గా కోడిని కొయ్యలేదండి. ఎందుకంటే ఆ రోజు కొయ్యకూడదని చెప్పేసి చాలామంది ఇంకా విగ్రహ ప్రతిష్ఠ చేసిన రోజు కొయ్యకూడదని చెప్పేసి కొయ్యలేదు. ఇంకా అందరూ ఆదివారం రోజు మళ్ళీ మామూలుగా పాలు పొంగళ్ళు చేసుకొని ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర అయితే బోనం చేసుకొని ఇంక ఈ రోజు అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇక అక్కడకు ఆ తల్లి దగ్గరికి వెళ్ళే ముందు బొడ్రాయిని అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇక అక్కడికైతే వెళ్ళాము. ఇంకా నేను, అన్నయ్య, మా బావగారు, మా వదిన అందరం కలిసి వెళ్ళాము. మా తేజు, మా చిన్నమ్మ యాక్చువల్గా చేగం వెళ్ళింది. మేము చెప్పాం కదండి, అనుకోకుండా అత్తయ్య మామయ్య వస్తారనుకున్నాం, అనుకోకుండా ఇటు రావాల్సి వచ్చింది. ఇంకా మా పాప, ఇంకా చిన్న పాప అక్కడే ఉంది చేగమ్మలో. ఇంకా మా పెద్ద పాప అయితే ఇంకా మాతో అయితే వచ్చేసింది. చాలామంది ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫంక్షన్లకు వెళ్ళడానికి కూడా చాలామందికి కుదరట్లేదు. కాకపోతే అందరూ కలుసుకుంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా ఎప్పుడో ఒకసారి అంటే మనం ఫంక్షన్లకైనా కలుసుకొని సరదాగా కొద్దిసేపు మాట్లాడుకొని సరదాగా ఎంజాయ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. మనసుకు కూడా చాలా రిలీఫ్ అనిపిస్తుంది. మనకి కూడా బంధం బలగం చాలా ఉంది అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం వెళ్తేనే కదండి ఎవరైనా మన ఇంటికి వచ్చేది. మనకి ఎందుకులే, మనకి వద్దు అనేసి అనుకుంటే అలాగే ఉంటుంది. సో అందుకే మ్యాక్సిమం టైం ఉన్నంతసేపు, అంటే టైం అంటే కుదిరితే ఏదైనా ఫంక్షన్కి కానీ ఏదైనా కుదిరితే ఖచ్చితంగా వెళ్ళేసి రండి. ఇంకా ముత్యాలమ్మ తల్లి గుళ్ళోకి అయితే వచ్చేసాము. ఇంకా ఆ రోజు చూపించలేదు మీకు. ఇంకా పోతురాజు ఎదురుగా, ముత్యాలమ్మ తల్లి గుడి ఎదురుగా పోతురాజు. ఇంకా ఆ రోజు ఈ రోజు అయితే విగ్రహం చూపిస్తున్నాను. ఇంకా మా అక్క అండి, మా బావ మా బావగారు వాళ్ళ వైఫ్.
యాక్చువల్గా వన్ డే ఉందామనేసి నేను అసలుకి డ్రెస్సులు కూడా ఏం తీసుకుని వెళ్ళలేదు. బట్ ఇంకా తప్పలేదు, ఇక ఉన్నాము. ఇంకా అటు ఇటు టూ డేస్ ఉండి ఇంకా మూడో రోజు వచ్చాము. కానీ కొన్ని ఇలాంటివి చూడవలసినవి చూడాలండి. లేకపోతే అంటే ఇప్పుడు ఫంక్షన్స్ కానీ ఏదన్నా కానీ ఒక్కసారి పెళ్ళైపోతే మళ్ళీ ఆ పెళ్ళికి వెళ్ళకపోతే మళ్ళీ చేసుకోలేరు కదండి. అంటే మ్యారేజ్ డే చేసుకోవడం వేరు, అచ్చం పెళ్ళి చేసుకోవడం వేరు. కాబట్టి ఇట్లనే ఏమన్నా ఇలా దేవుళ్ళవి కూడా ఖచ్చితంగా చూడాలండి. చాలా అదృష్టం ఉండాలి నిజంగా అనేసి అనిపించింది. అంత బాగా జరిగింది అసలుకి. నేను ఈరోజు నేను తనివి తీరా ఇలా దేవుళ్ళని విగ్రహ ప్రతిష్టలు చూశానంటే దానికి కారణం మా వారు. ఫస్ట్ మా వారికి ఫస్ట్ thanks చెప్పాలి. ఎందుకంటే యాక్చువల్గా నేను రాను అన్నాను, ఎమ్మటే ఈవినింగ్ కల్లా తీసుకొచ్చే బాధ్యత నాది, రా వెంటనే వెళ్ళేసి వద్దాము అనేసి మళ్ళీ ఈవెన్ పాల్వంచ మా ఊరు నుంచి అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి పాల్వంచ వెళ్ళామండి బైక్ మీద. అసలు బస్సుకు కూడా కాదు, బైక్ మీద వెళ్ళాము. చాలా లాంగ్ జర్నీ, హ్యాపీ అనిపించింది నిజంగా అండి. భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు వచ్చినా ఎలా ఉన్నా ఒకరినొకరిని అర్థం చేసుకునే దాన్ని బట్టే ఆ సంసారం నిలబడుతుంది అనేసి అంటారు కదండి. నిజంగా ఎందుకు నాకు అనిపించింది. కానీ ఇలా విగ్రహ ప్రతిష్టలు కానీ ఊళ్ళో ఏదైనా కార్యక్రమం అంటే అన్నిటికీ ఆడబిడ్డ ముందు నడవాలంటారు కదండి. నిజంగా అండి, వామ్మో ఆడబిడ్డ అంటాం కానీ ఎంత పనో అండి ప్రతీదీ. పాపం వదినకైతే గుడి దగ్గర నుంచి ఇంటికి, ఇంటి దగ్గర నుంచి గుడికి అన్నీ చెయ్యటం, పాలు పొంగళ్ళు చేయటం, పులగం వండటం, చాలా చాలా పనులు ఉంటాయండి. ఇగో ఇది వచ్చేసి మళ్ళీ ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట అండి. చూడండి, ఇది ఎల్లమ్మ తల్లిది. కానీ నాకు చాలా బాగా అనిపించింది ఇలా ఒకేసారి అన్ని విగ్రహాల ప్రతిష్టలు ఒక్క రోజుతోని ఇలా. అంటే ఇక్కడ ఈ కార్యక్రమం జరగబట్టి, అంటే ఈ సంబరం జరగబట్టి అటు ఇటు ఒక టెన్ డేస్ అవుతుంది. కాకపోతే ఆ ఒక్క రోజుతోనే విగ్రహ ప్రతిష్టలు అనేది మంచిగా అన్నీ ఒకేసారి చేసేసారు చాలా సంబరంగా. అంటే చాలా ఊర్లలో ఏంటంటే ఈరోజు విగ్రహ ప్రతిష్ట అంటే బొడ్రాయిది, మళ్ళీ ఎప్పుడైనా కుదిరినప్పుడు ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ట అలా చేస్తారు. అలా కాకోకుండా ఇలా అన్నీ ఒకేసారి చేసేసారు. ఇది వచ్చేసి పాల్వంచ మంచికంటి నగర్ అండి. మళ్ళీ ఎప్పుడైనా మేము ఒకటి అనుకున్నాము, అది ఖచ్చితంగా జరిగితే మళ్ళీ ఎప్పుడైనా అత్తయ్య మామయ్య మేమందరం వచ్చేసి సరదాగా ఆ మొక్కు అనేది తీర్చుకొని వెళ్దాం అనేసి అనుకున్నాము. ఇంకా ఈ ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా నాటుకోడి కదండి, సో అందులో అయితే బగారా రైస్ చేశాను నేను. అల్లం వెల్లుల్లి పేస్టు మామూలుగా ఇంట్లో ఉన్న దినుసులతోనే, ఇంకా లవంగాయలు, దాల్చిన చెక్క, యాలకులు, కొత్తిమీర, పుదీనా, గవి బ బగారా ఆకులు, సాజీరా ఇవన్నీ వేసేసి మామూలుగా ఇంకా బగారా రైస్ చేసేసుకొని ఇంకా తినేసాము. ఇంకా తినేయగానే మళ్ళీ ఒక పని అయితే స్టార్ట్ చేసాము. అది ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా, చూసేయండి. ఆ వీడియో చూసిన తర్వాత అయితే నేనైతే మా వారు చేసిన పనికి మైండ్ బ్లాక్ అయింది, అంత బాగుంది. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ వస్తే చూడండి. ఇంకా మేమైతే ఇంకా అన్నం అయితే తినేసాము. మొత్తానికి ఇదండి బ్లాగ్ వచ్చేసి. సో ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లాస్ట్లో అయితే ఫొటోస్ అయితే మేము దిగిన ఫొటోస్ అయితే యాడ్ చేసాము. ఎందుకంటే ఇవే కదండి మెమరీ, ఈ ఫొటోసే. ఎప్పుడన్నా ఇలా చూసుకున్నప్పుడు చాలా అన్నీ గుర్తొస్తాయన్నట్టు. ఆ రోజు పాల్వంచ ఇలా ఇలా దిగాము, అలా దిగాము అనేసి ఇవే ఎప్పుడైనా. అందుకే ఫొటోస్ చిన్నప్పటి నుంచి మన మెమొరీగా ఉంచుకునేది దేనికోసం, ఇలా చిన్నప్పటి జ్ఞాపకాలు కానీ. నా చిన్నప్పుడు ఫొటోస్ అయితే ఇప్పటి వరకు ఉన్నాయి. మీలో మీలో కూడా ఉన్నాయండి చిన్నప్పటి ఫొటోసు. అంటే ఇప్పుడు కాదు, అప్పట్లో. ఇప్పుడంటే స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి, కానీ మన అమ్మ అమ్మ వాళ్ళు అప్పుడు ఉన్నప్పుడు స్మార్ట్ ఫోన్స్ అనేవి లేవు కాబట్టి అప్పుడు ఫోటోగ్రాఫర్ని పిలిపించి మరీ ఫొటోస్ తీపిచ్చారు. ఆ రోజుల్లో ఎంత బాగుండేదండి. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత మనం తీసుకుంటున్నాము, అది ఫోన్ ఖరాబ్ కాగానే ఫొటోస్ అన్నీ పోతున్నాయి. అప్పట్లో ఈ ఫోన్స్ లేకపోవడం వల్ల ఖచ్చితంగా ఒక ఫోటో తీయించారంటే అది ఖచ్చితంగా కడిగించేవాళ్ళు. మనమేమొచ్చేసి ఇంక ఇలా దిగటం, ఫొటోస్ అన్నీ ఇంకా అందులోనే మొబైల్లోనే ఉండిపోతాయి. ఆ మొబైల్ ఖరాబ్ అయినప్పుడు అయ్యో ఇలా చేసుకుంటే బాగుండేది అనేసి అనిపించింది. నేనైతే అలా చాలాసార్లు ఫీల్ అయ్యాను. కానీ ఏం చేస్తాం, ఇంకా మొత్తానికి వ్లాగ్ ఇది. Thank you, bye.